1948లో అరబ్ దేశాల ఉమ్మడి దాడి, 1956లో సూయజ్ కెనాల్పై యుద్ధం, 1967లో ఈజిప్ట్, జోర్దాన్, సిరియా కలిసి దాడి. ఇలా ఎన్నో యుద్ధాల్లో గెలుపు తప్ప ఓటమి ఎరుగని హిస్టరీ ఇజ్రాయెల్ది. కానీ 3 గంటల గ్యాప్లో వందల మిసైళ్లు సంధించిన ఇరాన్పై ప్రతీకారం తీర్చుకోవడానికి ఎందుకు సమయం తీసుకుంటోంది? ఈ ప్రశ్నకు సమాధానం కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఆ మిలియన్ మార్క్ ప్రశ్నకు సమాధానం భారత యుద్ధ నౌకలే అని చెబుతూ కొన్ని కథనాలు వైరల్ అవుతున్నాయి. ఇరాన్ పోర్ట్లో మన శత్రు భీకర యుద్ధ నౌకలు ఉండబట్టే టెహ్రాన్పై దాడికి ఇజ్రాయెల్ టైం తీసుకుంటోంది అన్నది ఆ కథనాల సారాంశం. ఇరాన్ పోర్ట్లో భారత యుద్ధ నౌకలు ఉన్నమాట నిజమే, కానీ మన యుద్ధ నౌకలు అక్కడ ఉండటానికి, ఇజ్రాయెల్ దాడులు ఆపడానికి సంబంధం ఏంటి? అసలు మన దేశ యుద్ధ నౌకలు ఇరాన్ పోర్ట్లో ఏం చేస్తున్నాయి?
ఇరాన్పై ప్రతిదాడికి ఇజ్రాయిల్ టైం తీసుకుంటుందా? ఇండియా యుద్ధ నౌకలే ఇజ్రాయిల్ను ఆపుతున్నాయా? ఇరాన్ పోర్టులో భారత యుద్ధ నౌకలు ఏం చేస్తున్నాయి? లెబనాన్లోని హిజ్బుల్లా ముఖ్య స్థావరాలపై ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ బాంబులతో విరుచుకుపడుతోంది. డ్రోన్లతో స్థావరాలు వెతికి మరీ విధ్వంసాన్ని సృష్టిస్తోంది. ఏ అవకాశాన్ని కూడా వదులుకోవడం లేదు. డ్రోన్ నుంచి క్షిపణుల వరకు అన్ని రకాలుగా విధ్వంసం సృష్టిస్తూనే ఉంది. హిజ్బుల్లా చీఫ్, కొత్త చీఫ్, చాలా మంది హిజ్బుల్లా పెద్దలను హతమారుస్తూ వస్తోంది. కీలకమైన వ్యక్తులు మృతి చెందిన తర్వాత కూడా ఇజ్రాయెల్ శాంతించడం లేదు. హిజ్బుల్లాను పూర్తిగా నాశనం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. కానీ తమ దేశంపై వందల బ్యాలిస్టిక్ మిసైళ్లతో విరుచుకుపడ్డ ఇరాన్పై ఎదురుదాడికి ఎందుకు సమయం తీసుకుంటోంది? వార్ జోన్లో మిలియన్ మార్క్ మిస్టరీ ప్రశ్న ఇది. ఈ ప్రశ్నకు ఇంట్రెస్టింగ్ ఆన్సర్ వినిపిస్తోంది. ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రతీకారంలో టైం గ్యాపే తప్ప టైమింగ్లో తేడా ఉండదని, ఆ టైం గ్యాప్నకు ఇండియా యుద్ధ నౌకలే కారణమనేది ఆ ఆసక్తికర సమాధానం. వివరంగా చెప్పాలంటే ఇరాన్ పోర్టులో భారత యుద్ధ నౌకలు ఉండబట్టే ఇజ్రాయెల్ ప్రతీకార దాడులు జరపడం లేదని పలు కథనాలు చెబుతున్నాయి. అయితే భారత యుద్ధ నౌకలు ఇరాన్ పోర్టులో ఏం చేస్తున్నట్టు? INS Shardul, INS Tir, ICGS Veera ఈ మూడు ఇండియాస్ పవర్ఫుల్ వార్షిప్స్. ప్రస్తుతం ఇవి పర్షియన్ గల్ఫ్ తీరంలో ఉన్నాయి. అలానే ఇరాన్కు మద్దతుగా ఇజ్రాయెల్తో పోరాడేందుకు అనుకుంటే తప్పులు కాలేసినట్టే. ఇరాన్తో కలిసి ఓ ట్రైనింగ్ లో పాల్గొంటున్నాయి అంతే. ఈ పర్యటన లక్ష్యం సముద్ర సహకారాన్ని బలోపేతం చేయడంతో పాటు పరస్పర అవగాహన పెంపొందించడం కోసమే. ఇదంతా ఎప్పుడో ఖరారైన షెడ్యూల్. ఆ షెడ్యూల్ ప్రకారమే భారత యుద్ధ నౌకలు పర్షియన్ గల్ఫ్ తీరానికి బయలుదేరి వెళ్లాయి. తీరా ఇరాన్ పోర్టుకు చేరువయ్యే క్రమంలో పశ్చిమాసియాలో పరిస్థితులు ఎవరూ ఊహించని విధంగా మారిపోయాయి. లెబనాన్పై ఇజ్రాయెల్ విరుచుకుపడటం, హిజ్బుల్లా చీఫ్ ఎలిమినేషన్తో ఇరాన్ వార్ సీన్లోకి వచ్చింది. చివరికి ఇజ్రాయెల్పై వందల బ్యాలిస్టిక్ మిసైళ్లతో విరుచుకుపడింది. ఇజ్రాయెల్ తలుచుకుంటే ఇరాన్పై ప్రతీకారం తీర్చుకోవడానికి సమయం అవసరం లేదు. కానీ ఆ దాడుల్లో భారత యుద్ధ నౌకలు ధ్వంసమైతే అప్పుడు మిత్రదేశం భారత్తో శత్రుత్వాన్ని పెంచుకున్నట్లే అవుతుంది. దీనికి ఎట్టి పరిస్థితుల్లోనూ నెతన్యాహు సిద్ధం కారు. పైగా ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసే కొన్ని గంటల ముందు ప్రధాని మోడీ నెతన్యాహుకు కాల్ చేసి మాట్లాడారు. సెప్టెంబరు 30న నెతన్యాహుకు ప్రధాని మోడీ కాల్ చేసి మాట్లాడారు. పశ్చిమాసియా ఉద్రిక్తతలపై చర్చించారు. తర్వాత పశ్చిమాసియాలో చోటు చేసుకున్న ఇటీవలి పరిణామాలపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో మాట్లాడినట్టు సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ప్రపంచంలో ఉగ్రవాదానికి చోటు లేదని నెతన్యాహుతో చెప్పినట్టు వివరించారు. స్థానికంగా ఉద్రిక్తతలు తీవ్రతరం కాకుండా చర్యలు తీసుకోవడంతో పాటు బందీలందరినీ సురక్షితంగా విడుదల చేయడం చాలా ముఖ్యమని, వీలైనంత త్వరగా శాంతి స్థిరత్వాల పునరుద్ధరణ ప్రయత్నాలకు మద్దతిచ్చే విషయానికి భారత్ కట్టుబడి ఉందని ఇజ్రాయెల్ ప్రధానితో చెప్పినట్టు ప్రధాని మోడీ పేర్కొన్నారు. అప్పుడే ఇరాన్ పోర్టులో భారత యుద్ధ నౌకలు ఉన్న విషయాన్ని నెతన్యాహు ముందు ప్రస్తావించి ఉండొచ్చని, అందుకే ఇరాన్పై ప్రతీకార దాడులకు ఇజ్రాయెల్ సమయం తీసుకుంటోందనేది పలువురు యుద్ధ నిపుణుల అభిప్రాయం. వారు చెబుతున్న దాన్ని బట్టి చూస్తే భారత నౌకలు ఇరాన్ నుంచి తిరిగొచ్చే వరకు ఇజ్రాయెల్ ప్రతీకార దాడులు జరిపే అవకాశం లేదు. ఒకసారి మన నౌకలు తిరిగొచ్చాక మాత్రం ఇజ్రాయెల్ వెనుతిరిగి చూసే అవకాశాలు ఉండవు. ప్రస్తుతం ఇజ్రాయెల్ మూడు దేశాల నుంచి సవాళ్లు ఎదుర్కొంటోంది. ఇజ్రాయెల్ని దెబ్బకొట్టేందుకు ఇరాన్, లెబనాన్, పాలస్తీనా ఎదురుచూస్తున్నాయి. చాలాసార్లు ఇజ్రాయెల్ని దెబ్బకొట్టేందుకు ప్రయత్నించి పరాభవాన్ని ఎదుర్కొన్నాయి. ఇజ్రాయెల్పై 1948 మేలో అరబ్ ఉమ్మడి సైన్యం దాడి చేసింది. Jordan, Lebanon, Syria, Iraq, Egypt ఓ సంవత్సరం పాటు పోరాటం చేసి ఓడిపోయాయి. 1956లో సూయజ్ కెనాల్పై యుద్ధం జరిగింది. ఈజిప్ట్ వెనుక అరబ్ సైన్యాలు నిలిచాయి. ఇజ్రాయెల్ 5 రోజుల్లో గాజా, రఫా, అల్ అరిష్ ను స్వాధీనం చేసుకుంది. 1967 యుద్ధంలో ఈజిప్ట్, జోర్డాన్, సిరియాను ఇజ్రాయెల్ ఓడించింది. ఆ రోజుల్లో సినాయి ద్వీపం, గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం, గోలన్ హైట్స్ ను స్వాధీనం చేసుకుంది. 1973లో 20 రోజుల యోమ్ కిప్పూర్ యుద్ధం జరిగింది. ఈజిప్ట్, సిరియా, సినాయి ద్వీపకల్పం, గోలన్ హైట్స్ పై దాడి చేసే ఈ యుద్ధం కారణంగా శాంతి ఒప్పందం కుదిరింది. 1982లో లెబనాన్లో PLO, Hezbollah వంటి తీవ్రవాద సంస్థలు ఏర్పాటై పోరాడుతున్నాయి. ఇలా యుద్ధం వచ్చిన ప్రతిసారి ఇజ్రాయెల్ విజయం సాధించింది. ఈ రేంజ్ హిస్టరీ ఉన్న ఇజ్రాయెల్ ఒక్క అడుగు వెనక్కి వేస్తుందంటే దానికి కారణం ఇరాన్లో ఉన్న భారత యుద్ధ నౌకలే కావచ్చు. ఇదిలా ఉంటే పశ్చిమాసియాలో పెరుగుతున్న ఉద్రిక్తత దృష్ట్యా ప్రధాని మోడీ ఉన్నత స్థాయి భద్రతా సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రస్తుత పరిణామాలపై చర్చించారు. ఈ సమావేశంలో ఇజ్రాయెల్పై ఇరాన్ బ్యాలిస్టిక్ క్షిపణి దాడి తర్వాత పెరిగిన శత్రుత్వాలపై హోంమంత్రి, రక్షణ మంత్రి, విదేశాంగ మంత్రి, ఆర్థిక మంత్రి, జాతీయ భద్రతా సలహాదారుతో కూడిన కమిటీతో ప్రధాని చర్చించారు. దౌత్యం, చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని భారత్ అన్ని పార్టీలను కోరింది. మధ్యప్రాచ్యంలో యుద్ధం చమురు, పెట్రోలియంలతో పాటు దాని ఉత్పత్తుల వాణిజ్య, షిప్పింగ్, సరఫరా గొలుసులపై ప్రభావాన్ని చూపుతుందని కూడా సమావేశంలో చర్చించారు.
ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల కారణంగా ఎర్ర సముద్రం, ఎడెన్ గల్ఫ్లోని కీలక మార్గాల్లో విస్తృత వాణిజ్య అంతరాయాలకు భారత్ సిద్ధంగా ఉందని అభిప్రాయపడ్డారు. మొత్తంగా పశ్చిమాసియా ఉద్రిక్తతల వేళ నెతన్యాహుకు Modi phone call, high level security meeting వంటి పరిణామాలన్నింటినీ క్రోడీకరిస్తే భారత యుద్ధ నౌకలు ఉండబట్టే ఇరాన్పై ప్రతీకార దాడులకు ఇజ్రాయెల్ టైం తీసుకుంటోందన్న వాదనలకు బలం చేకూరుతోంది. ఇందులో నిజమెంత అన్న ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి.